విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
బ్రాహ్మణ వ్యాపారస్తులను ఒకే వేదికపైకి తీసుకొస్తూ కొత్తగా వ్యాపారంలోకి వచ్చేవారిని ప్రోత్సహిస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలబడాలని పలువురు విజ్ఞప్తి చేశారు. sanathana Enterprenuers అసోసియేషన్ ఆరవ వార్షికోత్సవాలను బేగంపేటలోని మేరీగోల్డ్ హోటల్లో నిర్వహించారు. బ్రాహ్మణ వ్యాపారులకు ఓ వేదిక ఉండాలన్న లక్ష్యంతో పాటు పేద బ్రాహ్మణులకు సహకారం అందించామని, బ్రాహ్మణాభివృద్ధి కోసం పలు కార్యక్రమాలతో నిత్యం బ్రాహ్మణ సేవలో ఉన్నామని సంస్థ వ్యవస్థాపకులు అమృత్ ఎస్బీ రామ్ ఆరేళ్లలో సాధించిన విజయాలను వివరించారు. ఈ కార్యక్రమానికి association chairman PraneethGroup chairman praneethnarendra, జాతీయ అధ్యక్షులు ఆర్సి మూర్తి, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి రమ అయ్యగారితో పాటు సలహాదారులు హర్కరే శ్రీనివాసరావు, అన్నదానం సత్యనారాయణమూర్తి, అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం హరికిషన్, శ్రీనివాస్ పీసపాటి, విశ్వనాథ్, కారుమూరి తేజ, ప్రదీప్ కుమార్, కృష్ణ, స్వర్ణమంజరి, శిరీష తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఎమ్మెల్సీ శ్రీమతి సురభి వాణిదేవి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఎస్వి రావు, ప్రముఖ architecture Chakilam Srinivasarao, A B six news chief editor Vishnudas Srikanth, B S S F chairman Basavaraju శ్రీనివాసులతో పాటు bbn నాయకులు, పలువురు బ్రాహ్మణ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా sanathana Enterprenuers అసోసియేషన్ అనుబంధంగా బ్రాహ్మణుల పెళ్లిళ్ల సమస్యలు తీర్చేందుకు మ్యాట్రిమోని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఎందరో ఔత్సాహిక వ్యాపారస్తులుగా తీర్చిదిద్దడంలో సంస్థ చైర్మన్ praneethnarendra తన సొంతంగా వారికి ఆర్థిక సహకారం అందించి తీర్చిదిద్దడం తమ సంస్థకు గర్వకారణమన్నారు. ఇదే సమయంలో సంస్థకు ఎన్నో విజ్ఞాపనలు రాగా అందులో ప్రధానంగా ఈ మధ్యనే ఓ ఎంబీబీఎస్ అమ్మాయికి కావాల్సిన చదువు కోసం praneethnarendra తన కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఐదు లక్షల రూపాయల సాయం అందించారని అన్నారు. ఇక sanathana అసోసియేషన్ జాతీయ అధ్యక్షులుగా ఆర్సీ మూర్తి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో శాఖలు విస్తరించి ఎన్నో కార్యక్రమాలు చేయడంలో దూసుకుపోతుందని అన్నారు. ఎందరో వ్యాపారస్తులు, ఔత్సాహికులు, బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు కార్యక్రమానికి చేరుకొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానమైన రంగాల్లో రాణిస్తున్న ప్రముఖులు praneethnarendra, mega director K V Pradeep Kumar తనయులు తేజ, ఆర్సి మూర్తి, ఎస్బి రామ్, హర్కరే శ్రీనివాసరావు, సీతా మహాలక్ష్మి, బాల కామేశ్వరరావు, కౌశిక్రామ్, విష్ణుదాస్ శ్రీకాంత్లను ఘనంగా సత్కరించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మహిళా విభాగం కార్యక్రమాలతో ఆరవ వార్షికోత్సవం ఘనంగా జరగగా రెండు వేల ఇరవై నాలుగు డైరీలను ఆవిష్కరించారు.
రెండు వేల పద్దెనిమిదిలో ఒక హోటల్లో అమృత్ గారు, నేను, కొంతమంది లైక్ మైండ్ పీపుల్ కూర్చొని బ్రాహ్మణులకి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎంటర్ప్రెన్యూర్స్ అనేటువంటి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, హెల్ప్ చేసేవాళ్ళు లేరు, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు, వీళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి ఆ ఆలోచనతో నుంచి వచ్చినటువంటి ఆ సంస్థే sanathana enterprenuers అసోసియేషన్.
నా జర్నీ ఒక one and half year almost all last dairy కన్నా ఒక two year two months back నుంచి ఇది సెకండ్ డైరీ లాంచ్లో మేము ఉన్నాము. మాకు అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో we have done lot of activities. Actually one of the major things is we organize a job mela, and apart from that మన వెబ్సైట్ కూడా ఒక అఫీషియల్గా sanathana డాట్ వన్ అని వెబ్సైట్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. దాంతోపాటు వైజాగ్లో వి ఆర్గనైజ్డ్ ఇండో సారీ బెంగళూరులో we organized Indo Canadian Chamber of Commerce వాళ్ళతో కూడా అసోసియేట్ అయ్యి we started a joint venture activities కూడా చేయడం జరిగింది.
మనల్ని పరిపాలించే పరిస్థితి మనం తెచ్చుకున్నాం, మనం పరిపాలించిన వాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి మళ్ళా భావితరాలకి కొద్దో గొప్ప ఏదైనా ఆసరాగా మనం ఉండాలంటే మన వంతు మనము ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసుకోవాలి. అందరికీ ఉద్యోగాలు రావు కాబట్టి వ్యాపారం అనేది ఎంత చిన్నగా స్టార్ట్ చేసినా సరే వ్యాపారంలో రాణించేవాడు మన కళ్ళ ముందర, మన పక్కన ఇంట్లో, మన వెనకింట్లో ఎంతోమందిని చూసి ఉంటాం. కొన్ని కమ్యూనిటీసు వ్యాపారంలోతోనే ఉన్న కమ్యూనిటీస్, ఫర్ ఎగ్జాంపుల్ వైశ్య కమ్యూనిటీలో కనుమరుగుపోయింది వ్యాపారం. ఎందుకని? కిరాణా కొట్లు, వడ్డీ వ్యాపారాలు, రకరకాల వ్యాపారాలు చేసిన వైశ్యాస్ డామినేట్ చేస్తూ ఇతర కులాల వాళ్ళు, ఇతర మతాల వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసి, అలాగే మల్టీనేషనల్ కంపెనీస్ ఇవన్నీ వచ్చేసి సూపర్ బజార్స్ వచ్చేసి వాష్ చేసేసింది. అంత మాత్రం చేత మనము అధైర్యపడక్కర్లేదు.
SEA అనే పేరు స్టార్ట్ కాకముందు నుంచి ఉన్న సీలో నేను. దాని తర్వాత I made lot of connections. Then slowly I can see the result today, because when we started, people were thinking give business to Brahmin, take business from Brahmin అంటే will it work out అనిపించింది. But honestly, this sixth anniversary what we're celebrating, so I can see it is successful.
తమిళనాడులో అక్కడ ఉన్నటువంటి డీకే ఏదైతే వాళ్ళ ఆలోచన విధానం ఉందో యాంటీ బ్రాహ్మినిజం, దాంతో ఏం చేశారంటే బ్రాహ్మణులని బాగా అణి అణిచివేయాలని మన సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ దాకా రిజర్వేషన్స్ పెట్టారు. ఇక బ్రాహ్మణులకు ఎక్కడ ఎడ్యుకేషన్లో కానీ employment కానీ ఛాన్సెస్ తక్కువ. ఇక చాలా ఎక్సలెంట్ ఉంటేనే మంచి మంచి కాలేజెస్లో లేకుంటే ఐఏఎస్లో ఐపీఎస్ రావటమే, లేకుంటే వాళ్ళు మీ దగ్గర ఉద్యోగం చేసుకోవడం ఎందుకు, మేమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎంటర్ప్రైజర్ అయ్యి ఈరోజు తమిళనాడులో టాప్ ఎంటర్ప్రైజర్ వాళ్ళు brahmins. అది గుర్తుపెట్టుకోండి. హిందూ కస్తూరి కానివ్వండి కానీ అంటే అవకాశము ఈరోజు మనకు కలిగిస్తున్నది, సమాజమే మనకు అవకాశం కలిగిస్తుంది to become a great enterprises in the country. నేను చాలా చోట్ల చూస్తాను, తెలుగు వారి యొక్క బ్రాహ్మణుని మనం కంపేర్ చేసుకుంటే ఇతర స్టేట్లో మీరు కర్ణాటక brahmins వాళ్ళు కూడా చాలా మంచి బిజినెస్లో ఉన్నారు. తమిళనాడు నేను ఇంతకుముందు చెప్పాను, కేరళలో కూడా చాలా strong and powerful community. But న్యూమరికల్గా మనం తక్కువ ఉన్నాం కాబట్టి మనం పొలిటికల్గా మనం వీక్ అవుతా ఉన్నాం. పొలిటికల్గా స్ట్రాంగ్ కావడానికి కారణం కూడా ఏంటంటే ఎకనామికల్గా స్ట్రాంగ్ కావడమే ఇంపార్టెంట్.
మనకు బేసిక్గా నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసే గుణం అలవర్చుకోవాలండి. మనకేందంటే నేను ఈ కొన్ని ఈ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొన్ని అసోసియేషన్స్ ఉంటాయి, పదకొండు మంది మెంబర్సు, ఒకడు ప్రెసిడెంట్, పదకొండు మంది వైస్ ప్రెసిడెంట్స్. అయ్యా వినేవాడు ఎవడయ్యా, అందరూ స్టేజ్ మీద కూర్చుంటే అని చెప్తుంటాను నేను ఎప్పుడు. సో మనం నాయకత్వం, ఇప్పుడు నిష్ణాతులైన నాయకులు ఇక్కడ వేదిక పైన ఉన్నారండి. వారి సహ సలహాలు, వారి సహకారం తీసుకొని కమ్యూనిటీ ఏ రకంగా ఎదగాల అనే విషయం మనం అందరం మనలో మనం చర్చించుకోవాలండి. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరూ విజ్ఞానవంతులే, అందరూ పండితులే. కాకపోతే మనకు లీడర్షిప్, లీడర్షిప్ను ఫాలో కావాలా, లీడర్షిప్లో మనం కాన్ఫిడెన్స్ చూపించాలా, లీడర్షిప్ లీడర్ చెప్పినట్టుగా నడిచి ఐకమత్యంగా
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ముందుకు పోగలిగితేనే ఈ కమ్యూనిటీకి మంచి ఫ్యూచర్ ఉంటుందండి.
బిల్డర్గా చేస్తున్న ప్రతి వెంచర్లో మన బ్రాహ్మణులకి అప్పట్లో ముప్పై పర్సెంట్ మందికి నేను కన్సెషనల్ ప్రైస్ అంటే కాస్ట్ ప్రైస్కే ఇచ్చాను ఆ రోజుల్లో. అండ్ అది ఇంకా కంటిన్యూ చేస్తున్నా ఇవాళకి కూడా. అండ్ నేను యాజ్ ఆర్కిటెక్ట్గా మన ఎంటర్ప్రైజ్ అందరికీ నేను ఎస్వీరావు గారు చెప్పిన నేను ఫ్రీగా అందరికీ ప్లాన్స్ వేసి పెడతానని ప్రామిస్ చేస్తున్నాను.
ఇంకా ఉమెన్ ఎంటర్ప్రైజెస్ ఎక్కువ మంది రావాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సనాతన ఎంటర్ప్రైజెస్ ఉమెన్స్ వింగ్ ఉంది, దాంట్లో రిజిస్టర్ చేసుకోండి. ప్రస్తుతానికి ఫ్రీ రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చి మార్చిలో ఉమెన్స్ డే జరు ఇంతకంటే ఎక్కువ ఘనంగా జరుపుకుని మీ అందరి సమక్షంలోనూ ఉమెన్స్ అందరూ ఎక్కువ ఇంకా డెవలప్ అవ్వాలని చేస్తారు. అందులో మెయిన్గా sanathana నుంచి అయితే మొత్తం స్టేజ్ మీద ఆల్మోస్ట్ అందరూ ఆర్డర్ ఇచ్చారు మాకు.
అందరిలో లేనిది మన దగ్గర ఉన్నది ఏంటంటే ఓ బుర్ర, విజ్ఞానం. విజ్ఞానం అప్పుడప్పుడు కొద్దిగా ఎక్కువ కూడా ఇబ్బందులు అవుతుంటాయి మనది మనకే. అది ఎక్కువ ఉండటం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నది, ప్రభుత్వాలకు ఇబ్బంది అవుతున్నది, మనది మనకి ఇబ్బంది అవుతున్నది. మనము ఈరోజు మరి సమావేశాలు పెట్టుకుంటాం, ఐక్యత మాట్లాడతాం. ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడినప్పుడు చాలామంది చప్పట్లు కొట్టారు. పదకొండు నుంచి కార్యక్రమాలు స్టార్ట్ చేస్తే పన్నెండున్నర ఒకటి ఇప్పటి వరకు మనకు టైం చూస్తాం, అంతవరకు టైం చూడం. మనకు వన్ టైం ఒకటే చూసారు కల్లా లోపల ఆకలి సెన్సేషన్ ఉంటుంది, ఒక ఫీలింగ్, అబ్బా నాకు బీపీ ఉన్నది కదా, షుగర్ ఉన్నది కదా అని చెప్పేసి వెంటనే ఇక మీటింగ్ నడుస్తుంటుంది, మాట్లాడడం మాట్లాడతాం. కానీ కొద్దిగా మేము లేటుగా వస్తే ఇక్కడికన్నా ఎక్కువ అక్కడనే ఉంటారు రష్. మేము ఒక్కొక్కసారి అనుకుంటాం అన్నట్టు భోజనశాలకే పోతే నేరుగా మాట్లాడవచ్చు అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. కాకపోతే ఇటువంటి నేను అవలక్షణాలు అనను కానీ ఇటువంటి విలక్షణాలు వేరే కమ్యూనిటీలో ఉండయి. మీరు ఆలోచించండి, ఎక్కడైనా సరే ఏ కమ్యూనిటీ తీసుకోండి, మరి ఆ కమ్యూనిటీ ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ ఉన్నా కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే వ్యక్తులకు గౌరవం ఇవ్వటము, మర్యాద ఇవ్వటము, అదే వ్యక్తులను మళ్ళీ వాళ్ళ పని అయిన తర్వాత గౌరవించి వాళ్ళకు కావాల్సిన సంఘపరంగా కానీ సామాజిక పరంగా కానీ వాళ్ళ కోరికలు ఈరోజు నెరవేరే పరిస్థితి ఉన్నది ఈరోజు ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ. మనం చూస్తున్నాం ఇక్కడ యాదవులు కానీ కూర్మలు కానీ, అదేవిధంగా ఓకే దళితులు గిరిజనులు రాజ్యాంగ పరంగా వచ్చిన హక్కులు అనుకోండి. అంటే ఏ కమ్యూనిటీ అయినా సరే ఆ కమ్యూనిటీ అక్కడ ఉన్న ఏ irrespective of political party political leader కన్నా ముందు అందరూ కూర్చుంటారు, మాట్లాడతారు, రిక్వెస్ట్ చేస్తారు, డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత ఆ డిమాండ్ సాధించుకుంటారు. మనం ఒక్క కమ్యూనిటీ మనకు చాలా ప్రేమ, ఎమ్మెల్యేలు అంటే ప్రేమ, పార్టీలు అంటే ప్రేమ, వాడు ఆయన వచ్చినే మనకు సంతోషం అన్నట్టు. వచ్చినప్పటి నుంచి అక్కడ ఎంటర్ అయినప్పటి నుంచి ఫోటోలు పది మంది ఉంటారు, ఫోటోలు తీసుకుంటూ వస్తారు, శాలువా కప్పుతారు, కానీ మన కోరికలు మర్చిపోతారు, భోజనం పెట్టి తింటారు, మళ్ళీ మనం మనకి వెళ్ళిపోతారు. ఒకటి సమాజంలో ఆలోచించదగ్గది, ఐక్యత ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఐక్యత ఉంటే ఈరోజు మన సమాజానికి ఉన్నంత నాలెడ్జ్ కానివ్వండి, మన సమాజానికి ఉన్నంత విజ్ఞత కానివ్వండి, ఇందాక పెద్ద రామచంద్ర అని చెప్పినట్టు సర్వే జనం సుఖినోభవంతున్న ఒక ఆలోచన కానీ ఏ ఇతర కులాల్లో లేవు. కానీ ఆ కులాన్ని మనం మనది మనమే కొన్ని కారణాల వల్ల వెనుకబడే విధంగా ఈరోజు జనరేషన్ పోతున్నది.
అద్భుతమైన ఆ, మంచి ఆ, ఆ, ఫలితాలను నేను ఇప్పుడు చూస్తున్నాను. చాలామంది ఆ, తెలివిగల వాళ్ళు కొందరు అంతకుముందు ఎనభై రెండులో ఎనభై మూడులో జరిగిన పరిణామాల వల్ల చాలామంది పై చదువులు చదువుకొని విదేశాలకు వెళ్ళిపోయినా మిగిలిపోయిన మన వాళ్ళందరూ కూడాను ఇక్కడ మంచి ఉద్యోగాలే కాదు, బిజినెస్లో కూడా బాగా రాణిస్తున్నారు. అనేక రంగాల్లో, ఒక రంగం అని చెప్పడానికి లేదు, అనేక రంగాల్లో వృత్తిపరంగా కావచ్చు, డాక్టర్ లాగా కావచ్చు, మిగతా అన్ని రంగాల్లో కూడా మంచిగా షైన్ అవుతున్నారు. అంతకుముందున్న బిడియం కొంచెం తగ్గి అందరూ మన కాళ్ళ మీద మనం నిలబడ్డమే కాకుండా పది మందికి ఉపయోగ ఉపాధి కల్పిస్తున్న సందర్భాన్ని ఈ జీవిత కాలంలో నేను నా జీవిత గమనంలో గమనించిన విషయం.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా నూట ఎనిమిది హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు, సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి పదివేల మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి nine triple zero three seven one seven zero six, nine triple zero three seven one eight zero six.
Fortunate. ఈ పేరు sanathana Enterprenuers అసోసియేషన్ అనగానే సి అనే ట్యాగ్ లైన్ తోటి స్టార్ట్ అయింది. And there there are many members who have helped us to reach this stage, who are some people are there in our association, some people have started their own associations, for which we are very happy that people are growing. ఎక్కడన్నా ఇంకొకరు ఇంకో అసోసియేషన్ పెట్టారంటే చాలా సంతోషం. నేను అందరికీ ఏం చెప్తా అంటే, వెయ్యి అసోసియేషన్లు అనుకోండి, వెయ్యి అసోసియేషన్లు జాయిన్ కండి, డబ్బులు సంపాదించండి. డబ్బులు లేనిది ఏం లేదు. వేరే కమ్యూనిటీస్లో చూస్తే everything runs on money. If you see why U P is running, U P Brahmins are great or their their they've got political inclination అంటే they've got land holdings, they are still holding their land. We have lost our land twenty, thirty, forty years back. All our grandparents who have lost their land, now you don't have land which was fetching which was fetching lot of money. ఏది అగ్రికల్చర్గా లేకపోతే ల్యాండ్ వాల్యూస్. సో ఇప్పుడు మనకు లేదు కాబట్టి we are struggling. If you struggle really hard for next twenty forty years, I think we will come back to the same place which we are for last mean before freedom. So ఒకరోజు నేను రేవంత్ రెడ్డి గారి స్పీచ్ వింటుంటే ఆయన ఏమన్నారంటే, ప్రతి రెడ్డికి ఒక పది ఎకరాల పొలం ఉందన్నాడు వాళ్ళ ఊర్లో. అట్లనే మీ ఊరు వెళ్ళి మీరు కూడా పది ఎకరాల పొలం కొనుక్కోండి ఫస్ట్. హైదరాబాద్లో ఫ్లాట్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, వెళ్ళి ఊర్లలో ల్యాండ్ కూడా కొనుక్కోండి. Your land will fetch you much more higher returns also, and it will give you lot of command inside your village, or if you have nativity. నేనైతే హైదరాబాద్, my father was Hyderabad, my grandfather was a Nizam College student, so I don't have an opportunity to be in a village. అదే నరేంద్ర నేను ఎక్కడికి వెళ్తున్నానంటే అంటే ప్రొద్దుటూరు వెళ్తున్నానంటే I feel so happy. He has got his ancestral home.
uh, which is still there. He has got lands there. It is so happy for him to go and see his roots there కదా. So people who have been in city for last hundred years, we don't have any root. అదే ఎక్కడ పోతే ఫలక్నుమా ప్యాలెస్, మూసీ నది, అంతా ఇదే. So it is very different to have land in your villages. అది కూడా కాకుండా I would like to recognize some entrepreneurs who have been in touch with me.
Today we have five ranges of products. I wanted to, because on twenty-seventh, uh, we are launching our the fifth product also.
ఒక ఏబీ సిక్స్ ఛానల్ అంటే బ్రాహ్మణ్కి ఒక బ్రాహ్మణ్కి ఒక బ్రాండ్గా మారింది అంటే అది మా కష్టం కాదు, కష్టంతో పాటు సహకారంగా ఉంటు ఉంటుంది. ఆ సహకరిస్తూ మా వెన్నంటి ఉండి ఎవరికీ తెలియదు, వెనకాలే ఉన్నవారు చెప్పకూడదంటారు, కానీ ఈ సందర్భం కాబట్టి అందరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపించేది కామరాజు నరేంద్ర గారు. ఎందుకంటే ఈ ఛానల్ ఆరంభించినప్పుడు ఛానల్ ఆరంభించడం అంటే మామూలు విషయం కాదు, మీరు కష్టపడుతున్నారు, మరి ఏ విధంగా పోతారని చెప్పేసి ఓ రోజు కూర్చోబెట్టి మాట్లాడి ఆ తర్వాత నేనున్నానని చెప్పేసి మమ్మల్ని అన్నారు. ఎన్నో పేద ఫ్యామిలీలు, పేద అనే మాట ఉండదు ఉండకూడదు అనే ఉద్దేశంతో పనిచేస్తున్న వాళ్ళం, తప్పని పరిస్థితి కాబట్టి పేద అని చెప్పాల్సి వస్తుంది. ఆ పేద బ్రాహ్మణుల కుటుంబాలను నిలబెట్టడంలో కామరాజు నరేంద్ర గారు మా వెనకాల ఉన్నారు. ఆ కుటుంబాలను నిలబెట్టడం జరిగింది. మొన్నటికి మొన్న ఒక శర్మ గారి కుటుంబం కూడా మల్కాజిగిరిలో శర్మ గారి కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో కూడా brahmins అఫీషియల్స్ వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ విధంగా ప్రతి దాంట్లో వెన్నంటి ఉంటూ ముందు వస్తూ ఈ ఛానల్కు సహకరిస్తూ, ఛానళ్ళు నడవాలంటే కూడా ఆర్థికంగా కావాలి. అడ్వర్టైజ్మెంట్ విషయంలో ఆర్సీ మూర్తి గారు పరిచయం అయిన నాటి నుంచి ఈ ఛానల్కు నా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, మీరు ఉండండి, నీదెంతో కొంత సహకరించినట్టుగా ఉంటుందని చెప్పేసి ఆయన కూడా సహకరించుకుంటూ వస్తున్నారు. sanathana Enterprenuers అసోసియేషన్ వారు పరిచయం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో శాఖలు ఆరంభించడంలో కూడా మే మన ఛానల్ పరంగా చేయాల్సిన మేము కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ చెన్నైలో, మహారాష్ట్రలో కూడా ఆల్రెడీ ఆర్సీ మూర్తి గారితో వాళ్ళు మాట్లాడారు. ఆ శాఖలు కూడా ఏర్పాటు చేయడంలో కూడా వాళ్ళతో టాక్స్ నడుస్తున్నాయి. దానికి మధ్యలో నేనున్నాను. ఇలాంటి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తూ బ్రాహ్మణులు వ్యాపారంగా ఎదగడం కోసము ఇంతకుముందే కాదు, ఇంతకుముందు తెల తెలంగాణ ప్రభుత్వం కూడా సహకరిస్తూ వచ్చి బెస్ట్ స్కీమ్ లాంటివి పెట్టి చిన్న వ్యాపారులను తయారు చేసింది. బెస్ట్ స్కీమ్ ద్వారా ఎంతోమంది వే వేలు వందల మంది వ్యాపారులను తయారు చేయడంలో, ఆ పరిషత్ తరపున చేయడంలో ఎంతోమంది పెద్దవాళ్ళు దాన్ని డిజైన్ చేయడం వల్ల ఈ రోజున రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల మంది చిన్న వ్యాపారులు ఉన్నారంటే because of అది తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఇచ్చిన ప్రోత్సాహం మాత్రమే.
ఎప్పుడో నూట ఇరవై సంవత్సరాల కింద మహానుభావులు ఎవరో స్థాపించి అలా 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 వెళ్తున్న కాలంలో ఏదో యథాలాపంగా అలా ఉండే టైంలో దాని గురించి తెలుసుకోవడం జరిగింది. అది ఒక గ్లోబలీ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్ లాగా తీసుకునేటువంటి తీసుకురావాలనేటువంటి ఒక ఎయిమ్తో మేము ఒక టీంని ఇప్పుడు చేస్తున్నాం. దానికి మన నరేంద్ర గారు ఇప్పుడు గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. టీంలో ఉండే వాళ్ళంతా ఇక్కడ చాలామంది ఉన్నారు. And then we are also trying to build a very strong cohesive team to take forward. ఇప్పుడు పదిహేను పన్నెండు పదమూడు చోట్ల మేము ముందుకు ముందుకు వెళ్తున్నాము. అండ్ మోస్ట్లీ రిలీజియస్ ప్లేసెస్ కాకుండా అదర్ ప్లేసెస్లో కూడా చేస్తూ వేద విద్యా వ్యాప్తికి కానీ సనాతన ధర్మ పరిరక్షణకు కానీ కట్టుబడి ఉన్నటువంటి యొక్క వ్యక్తులందరి సహకారం తీసుకొని ముందుకెళ్దామనేటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. చాలా మటుకు మనందరి సహాయ సహకారాల వల్ల ఒక విజన్తో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా మీ సలహాలు, సూచనలు, మీ participation in whichever capacity you can, please extend your helping hand in building a global institution which will be our prestige and pride, you know, in the generations to come. So we have faced, you know, several hurdles. ఇప్పుడు మీరు చూడొచ్చు, నరేంద్ర గారి కృషి వల్ల శ్రీశైలంలో ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. ఒక సెవెంటీ రూమ్స్తో. నరేంద్ర గారు బ్రదర్ ఒక మాట అన్నారు, మన భారతదేశంలో బ్రాహ్మణులు కూడా ఇలాంటి ఒక మంచి స్ట్రక్చర్ని, ఒక మంచి ఇన్స్టిట్యూషన్ని మనం బిల్డ్ చేయగలమా అంటే ఎస్ అని అనాలి. చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలా మటుకు చెప్తున్నారు. ఇలాగే అన్ని చోట్ల చేస్తూ వెళ్తుండాలి. And it's a great honour to have been associated you know with such a team, and then we look forward to build a very stronger and stronger team in the years to come.